Hello, welcome to my YouTube channel Ahaa Anjana. ఈరోజు ఏంటి? సండే. సండే అనగానే ఏం గుర్తొస్తుంది? స్పెషల్ వంటలు. అండ్ ఇవాళ అయితే మోస్ట్ స్పెషల్గా మా అమ్మ ఇవాళ ఈ సీజన్లో ఫర్ the first time పులుసు చేప వండుతుంది అనమాట. సో తను ఎలా వండుతుందో మీకు ఊరికే జస్ట్ అలా చూపిస్తూ ఒక వ్లాగ్ చేస్తాను. ఎందుకంటే నేను అన్నీ వండుతాను, బట్ కొన్ని కొన్ని కర్రీస్ మా మమ్మీ చేస్తేనే తింటాను నేను స్పెసిఫిక్గా. సో పులుసు కూడా తను చేస్తేనే తింటాను. అందుకని మా మమ్మీ చేస్తుంటే చూపించేయడానికి వచ్చేసాను. ఈ సండే కాబట్టి మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాం మేము. So come on, let's get started. Time వచ్చి 11 అవుతుంది. సో పులుసు అన్నది చాలా ఈజీ ప్రాసెసే, బట్ ఎక్కువ కుకింగ్ టైం, అంటే ఎక్కువసేపు ఉడికితే బాగుంటుంది అంటారు. ఇదివరకు అయితే నైట్ పెట్టి మార్నింగ్ దాకా అలా సన్న సెగ మీద, అంటే కుంపట్లు ఉండే కదా అప్పుడు సన్న సెగ మీద ఉంచేసేవాళ్ళు అంటే, ఎందుకంటే అది బాగా ఉడికితే అందులో ఉన్న చిన్న చిన్న ముళ్ళు కరిగిపోతాయంట. సో బట్ మేమైతే అంతసేపు అలా ఉడికించాం. సో 11కి స్టార్ట్ చేస్తున్నాం. ఎప్పుడు ఎండ్ అయిద్దో చూద్దాం రండి. పులస చేప ముక్కలు కట్ చేయించేసుకొని, ఇవి I think almost 1.5 KG weight ఉంటుందేమో. 3 చేపలు ఇవి, చిన్న సైజే, అంత పెద్ద సైజేం కాదు. వీటికి ఉప్పు కారం పసుపు పట్టించేసి ఉంచారు. ఇలా పట్టించి ఉంచితే పులుసులోకి అన్నీ బాగా వెళ్తాయి అన్నమాట. ఫ్లేవర్స్ అవి కూడా బాగా వెళ్ళి ముక్క కూడా బాగా పీల్చుకొని బాగుంటుందని ఇలా ముందే నానబెట్టేసి ఉంచుకుంటాం. ఇలా వెడల్పైన గిన్నెలో ఆయిల్ వేసుకుందాం. అమ్మా ఆయిల్ చూడు సరిపోద్ది కదా, కొంచెం వేయచ్చు.
ఉల్లిపాయ జీలకర్ర
ఆనియన్ ఉల్లిపాయలు అండ్ జీలకర్ర కలిపి కొంచెం గచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్నాం. ఫస్ట్ ఇదే వేస్తాం. ఇంకో గంట వేస్తున్నానమ్మా, వేసేస్తున్నా మొత్తం వేసేనా. ఉల్లిపాయ మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను ముందు, తర్వాత మళ్ళీ వేసుకుందాం.
పెట్టుకుని మూతి మూతి పెట్టకూడదు.
మూత పెట్టకూడదా? అయ్యో
ఉల్లిపాయ వేగేదాకా పెట్టాలి.
అంతేనా? Okay okay okay.
బాగా వేగాలి. పచ్చిమిరపకాయలు సగమే, కొన్ని సగమే.
పచ్చిమిర్చి వేసేనా? సగమా? ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి వండుతున్నావు మమ్మీ పులుసా నువ్వు?
అట్లా 12 ఏళ్ళ నుంచి వండుతున్నా, 12వ సంవత్సరం నుంచి.
2012 నుంచా? ఏయ్ మా చిన్నప్పటి నుంచి వండుతున్నావుమా.
ఏ చిన్నప్పుడనే ఇదే, నాకు 12 ఏళ్ళప్పుడే.
నీకు ఓకే ఓకే. ఓ నీకు 12 ఏళ్ళప్పటి నుంచి వండుతున్నావా మా?
అదే.
నీకెవరు నేర్పించారు?
నాకెవరు నేర్పించారు? పులస కాదని మామూలు చేపల కూర మోడలు అంతే.
అంతే మామూలుగానే ఉండవు. మీ ఊర్లో అంటే మీ బాపట్ల కూడా బెండకాయ వేస్తారా పులుసులో?
పులస అసలు తినలేదు కదా అసలు.
తినలేదు కదా నేను అంటుంది, మరి పులుసు ఎప్పటి నుంచి వండుతున్నావు అని.
పులస ఇక్కడికి వచ్చాకే, రాజమండ్రి వచ్చాకే.
ఇక్కడికి వచ్చాక పులస పులసే కాదు, ఫిష్ కర్రీ.
మా మోడలే ఇది.
ఇది నీ మోడలే. ఫిష్ కర్రీ ఇంకెవ్వరు చేసినా నేను తిన్నాను అసలు, నువ్వు చేసింది తప్ప.
నీకే అదే.
ఎందుకని
ఎందుకనంటే ఏమో నాకేం తెలుసు, ఏమో బాగుంటుందని.
ఎందుకని చెప్పు. కనీసం నేను కూడా వండను ఇది, అందుకనే.
ఏమో మరి బాగుంటుందని తింటామేమో తెలీదు.
అమ్మ చేతి రుచి ఉండదు కదా నేను వండుకుంటే, అందుకని అనమాట.
అది ప్రాన్స్ ఫ్రై.
ప్రాన్స్ ఫ్రై పిల్లల కోసమా?
పిల్లల కోసం తినమంటారు కదా,
ఏ ఇది తినరా వాళ్ళు? ఇంకేం చేస్తున్నావు?
ఇంకేం చేయటం లేదు, చేద్దాం.
ఇదేమో మన కోసం, అది పిల్లల కోసం.
అదేం డాడీ కోసం, పిల్లలు.
ఏంటది? రొయ్యలు ఫ్రై. ఇంకేం చేస్తావు మరి? అక్క వెజిటేరియన్ కదా.
Cabbage, carrot ఫ్రై, బెండకాయ ఫ్రై.
cabbage carrot fry, ఇంకా బెండకాయ ఫ్రై. అది
వంకాయలు 4 ఉంటే గుత్తి వంకాయ చేద్దాం అనుకుంటున్నాను.
వంకాయలు
4 ఉంటే గుత్తి వంకాయ చేద్దాం అనుకుంటున్నాను.
మళ్ళీ ఇంకా అది కూడానా?
తింటా డాడీకి,
అదెవరికి? అదెవరికి?
డాడీకే
డాడీకా? ఏ డాడీ ఇవన్నీ తినరా? దా
తినమన్నారు. అది
ఎక్కువ మాట్లాడు.
టీ అలసిపోయానని టీ తాగుతున్నాను. మా లక్ష్మి తెచ్చిస్తే.
అది ఇప్పుడే ఆయదులే, చాలాసేపు పెట్టింది అది.
కూర్చోవచ్చు వెళ్ళి.
కూర్చోవచ్చు, ఫ్యాన్ వేసుకొని కూర్చో.
దా కూర్చో, ఇక్కడ ఫ్యాన్ వేసుకొని కూర్చోమంటావా?
ఫ్యాన్ వేసుకొని
ఓకే,
కూర్చో.
ఇక్కడి నుంచి నువ్వే చెయ్యి, నేను
అదేనా
అయ్యి స్టవ్ ఆగదు కదా.
చాలు.
పులస అంటే గోదావరిలో కొత్త నీరు వచ్చినప్పుడు వస్తుంది కదమ్మా మనకి. సో మా గోదావరి ఇప్పుడు ఫుల్గా ఉంది కాబట్టి పులసలు రావడం స్టార్ట్ అయినాయి. బట్ కొంచెం సైజు చిన్నగానే ఉంది ఈ పులస అయితే. మాకు ఎప్పటి నుంచో ఒక ఆవిడ ఇంటికి తీసుకొచ్చి ఇస్తూ ఉంటుంది. సో ఆవిడ దగ్గర కొనటం అలవాటు. రేటు గురించి వద్దులే, రేటు గురించి మనం మాట్లాడుకోవద్దు, ఎందుకంటే పుస్తెలమ్మైనా పులసలు తినాలని సామెత ఉంది. ఏమ్మా అంతేనా?
అంతే, ఇక్కడ ఇక్కడ అలవాటు.
ఇక్కడ ఇక్కడ ఇక్కడోళ్ళే, ఇక్కడే కదా దొరుకుతాయి ఇవి. ఇది పులస ముదిరితే ఇలుసు అవుతుంది కదా, ఇలస అవుతుంది అంటే అది సముద్రంలోకి వెళ్ళాక అనుకుంటా ఇలస అవుతుంది.
పులస అయింది.
నదిలో నుంచి వెళ్తూ సముద్రంలోకి వెళ్తే ఇలసగా మారిపోతుంది అంట. పులస ముదిరితే ఇలస అవుతుంది. కొంచెం కారం,
నేనైతే కొద్దిగా చాలు, అందులో వేసాను, అందులో నాలుగు.
అంతేనా కారం? ఓ ముక్కలకు ఆల్రెడీ కలిపాం కాబట్టి ఇక్కడ కొంచెమే కారం వేసింది.
బాగా గోల చేస్తుంది కదా మా అమ్మ, నువ్వు ప్రశాంతంగా వండుకునేదానివి.
నేను ఎందుకు వేయట్లేదంటే వేయచ్చు కదా అనుకుంటారేమో, నేను ఎందుకు వేయట్లేదంటే అది ఏ కొంచెం అటు ఇటు అయినా మొత్తం నేరం నా మీద నెట్టేస్తుంది అనమాట. ఎందుకంటే మా మమ్మీ ఏం నమ్ముతుందంటే గిన్నె మారినా కానీ టేస్ట్ మారిపోతుంది అంట. ఎప్పుడు ఏ గిన్నెలో వండుతామో అదే గిన్నె, దేంతో తిప్పుతామో అదే అదే అట్లగాడ, అంత ఇదిగా స్పెసిఫిక్గా చేస్తుంది అనమాట. సో
అంటే అమ్మమ్మ 12 ఇయర్స్ నుంచి ఇదే గిన్నె వాడుతున్నారా?
అంటే 12 ఇయర్స్ నుంచి తెలివితేటలు వాడుకో, పాత గిన్నె అయిపోయాక మళ్ళీ ఇంకొక కొత్త స్టార్ట్ చేస్తే ఇంకా అదే కంటిన్యూ చేస్తుంది. ఆల్మోస్ట్ అదే టైప్ ఆఫ్ గిన్నె కొనడం వండడం అట్లా అలవాటు అంతే. ఈ గిన్నెకు కూడా నా వయసు ఉందంటే ఆశ్చర్యపోక్కర్లేదు. అందులో కూడా కొంచెం ముక్కల్లో కూడా వేసేవా? సో ఇక్కడ కూడా ఏదో వేసామన్నట్టు ఈ జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్ది ఇంతే.
వస్తున్నాను.
పులస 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 పేర్చినట్టయినా
ఓకే.
ముక్కలు వేసేస్తున్నాను. ఈ ముక్కలకు కూడా ఆల్రెడీ అన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ కొద్ది కొద్దిగా వేసుకున్నాం. మళ్ళీ పులుసు అంతా వేసాక చూసి వేసుకుందాం. ఇలా చిదరకుండా ముక్కలు ఒక్కోటి ఒక్కోటి.
రొయ్యల తలకాయ.
ఈ హెడ్లు ఎవరు తింటారు మమ్మీ? వేసే
ఆ?
కొంచెం తిరగేయాలా? ఊరికే ఒక్కసారి వెయ్యగానే కొంచెం ఆ ఉల్లిపాయ పైకి వచ్చేలాగా, అంతేనా? తర్వాత ఎలాగో తిప్పితే విడిపోతుంది కదా. మా పద్మ పులుసు రెడీ చేసేస్తుంది అందులో వేయడానికి.
హాయ్ చెప్పు పద్మ. హాయ్.
చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ పులుసులో, అసలు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏముండవు, కానీ టేస్ట్ మాత్రం అల్టిమేట్ ఉంటుంది. నాకు ఇందులో పీసెస్ కన్నా ఆ గ్రేవీ అండ్ ఇందులో ఒక స్పెషల్ థింగ్ వేస్తాం కదా, నాకు అదంటేనే ఇష్టం. ముక్కలు తినాలంటే చాలా ఓపిక కావాలి కదమ్మా,
చాలా చాలా కావాలి.
చాలా ఓపిక కావాలి. ఎందుకంటే చిన్న చిన్న ముళ్ళు ఎన్ని ఉంటాయంటే అవి తినాలంటే చాలా ఇష్టం ఉండాలి, అంతకు మించిన ఓపిక కూడా ఉండాలి. సో అందుకే ఒక్క ముక్క తినగలను నేను కష్టపడి కష్టపడి. పులుసు వేసేసుకుందాం, ముక్కలు మునిగేలాగా వేసుకుందాం. ఇలా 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 కొంచెం మొత్తం కలిసేలాగా తిప్పుకుందాం. ఇది ఇంకా ఎక్కువ గెరిటి పెట్టకూడదు ఫిష్లో. ఇలా ముక్కలు మునిగేలాగా మనం పులుసు వేసేసుకొని దీని మీద మూత పెట్టేసి ఇప్పుడు ఇది ఒక మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పైన ఉడుకుతుంది ఇది. గలగల పారుతున్న గోదారిలో జర జర పారుతూ పులసొస్తుంది, పుస్తెలమ్మైనా సరే దీన్ని వండాలంటారు మన గోదావరి. సో అందుకని నిజంగా అలా అమ్మి తింటారేమో నాకు తెలియదు, కానీ సామెత అయితే ఉంది. పులస గురించి తెలిసిన వాళ్ళందరికీ ఆ సామెత కూడా తెలుస్తుంది. ఇది ఇంకోటి వంకాయ, కారం వంకాయ, నూనె వంకాయ, కారం వంకాయ ఏదన్నా అనండి. సో అది మళ్ళీ రెడీ చేస్తున్నారు అది వేపడానికి. సో ఇది క్యాబేజ్ క్యారెట్ ఫ్రై, ఇది కూడా రెడీ చేసేసింది మా మమ్మీ. ఇంకా అలా చేస్తూనే ఉంటుంది ఎవరికి ఏం కావాలని. మా ఇంట్లో చిన్న పిల్లోడి దగ్గర నుంచి పెద్దోళ్ళ దాకా అందరికీ ఏది ఇష్టమో అయ్యే చేస్తుంది. అలా చేసేవాళ్ళు ఉండడం అంటే పెద్ద అదృష్టం కదా. నాకైతే అదృష్టం ఇంత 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 ఉందని చెప్తా. చూసారా, కొత్త కొత్త కొత్తగా ఉడుకుతుంది చేపల పులుసు. ఇందులో బెండకాయ ముక్కలు స్పెషల్గా వేస్తారు, దీనివల్ల ఒక స్పెషల్ టేస్ట్ వస్తుంది. ఆర్డినరీ చేపల పులుసులో వెయ్యరు కదా, సో ఇందులో వేస్తారు. ఇది ఇంకా ఇక్కడ మనం ఎక్కువ గెరిటి పెట్టేది కదపకూడదు, జస్ట్ ఇట్లా పట్టుకొని తిప్పుతూ ఉండాలి.
మధ్యలో అలా దగ్గుతా ఉండాలా?
మధ్యలో అలా దగ్గుతూ ఉండాలి. ఈ ఫిష్ చెప్పాను కదా, మన గోదావరి ఫుల్గా ఉన్నప్పుడు అంటే వరద నీరు వచ్చి చేరుతుంది చూసారా, ఆ టైంలో ఈ పులస సాల్ట్ వాటర్ నుంచి మన ఈ వాటర్లోకి వస్తుంది. ఎందుకంటే ఈ వాటర్లోనే ఇది ఎగ్స్ ఏవో లే చేస్తుంది అంట. దీని హిస్టరీ నాకు పూర్తిగా అయితే తెలీదు, అక్కడక్కడక్కడ అలా అలా విన్న మాటలు చెప్పేస్తున్నాను మీకు.
కొన్నాళ్ళే ఉంటుంది ఇది, 3 months almost, July to September వరకు దొరుకుతుంది. ఆల్మోస్ట్ ఇది రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ హాఫ్ కుక్ అయిన తర్వాత బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఆ షార్ట్ నేను తీయడం మిస్ అయ్యాను కాబట్టి చూపించట్లేదు, మా మమ్మీ వేసేసింది నేను వచ్చేలోపు. సో బెండకాయలు ఫుల్ బెండకాయని హాఫ్గా అంటే 2 పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. చిన్న చిన్న బెండకాయలు అయితే యాజ్ it is ఆ టైల్ అండ్ హెడ్ కట్ చేసి వేసేసుకోవచ్చు.
ఇదిగో బెండకాయ.
ఇందులో అది బెండకాయ ఫ్రై. మా అక్క వెజిటేరియన్ అన్నమాట, తను నాన్ వెజ్ తిందని తన కోసం వంకాయ, కారం వంకాయ ఫ్రై, బెండకాయ వేపుడు, క్యాబేజీ అండ్ క్యారెట్ కొబ్బరి వేసి చేసిన కర్రీ. సో ఇవన్నీ మా అక్క కోసం. ఇవన్నిటితో పాటు రసం యాజ్ యూజువల్గా అది కూడా ఉంది. టైం వచ్చి 12 అవుతుంది. ఇంకొక 15-20 మినిట్స్ సన్నగా అలా చిన్న మంట మీద ఉడుకుతూ ఉంటే బాగుంటుంది. ఇందులో కొంతమంది లాస్ట్లో ఆవకాయ నూనె వేస్తారంట. మా మమ్మీ అయితే చెప్పాను కదా ఏం చేస్తుందో ట్రెడిషనల్గా అదే చేస్తుంది, కొత్త కొత్త టేస్ట్లు అవి ఏమి యాడ్ చేయదు దానికి. బట్ వేసుకునే వాళ్ళు వేసుకొని ట్రై చేయండి, ఎలా ఉందో నాకు చెప్పండి. Final and the main ingredient కొత్తిమీర వేసేసుకుందాం. ఇంకొంచెం వేయాలి, వేద్దాం. పులుస చూసారు కదా ఎలా చేయాలో, మేము ఎలా చేసామో అండ్ మీరేమన్నా ఎలా చేస్తారో అన్నది కింద కమెంట్స్ చేయండి. తినకపోయి ఉంటే మాత్రం డెఫినెట్లీ ఒక్కసారైనా తప్పకుండా టేస్ట్ చూడాల్సిన డిష్ ఇది. ట్రై చేయండి, తినండి అండ్ మీ కమెంట్స్ కింద పెట్టండి. నచ్చితే ఒక లైక్ కూడా ఇచ్చండి. బాయ్.